ఉప్పల్ ఫ్లైఓవర్ నిర్మాణ పనులను పరిశీలించిన పనుల ఆలస్యానికి కారణాలు అడిగి తెలుసుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ ఉప్పల్ ఫ్లైఓవర్ను పద్నాలుగేళ్లుగా కడుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఉప్పల్ ప్రజల పరిస్థితి మారటం లేదు. ఈ అంశంపై నేను శాసనమండలిలో ప్రశ్నిస్తే మంత్రి కోమటిరెడ్డి స్పందించారు. త్వరలోనే సమీక్ష చేసి పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత కాంట్రాక్టర్ను మార్చారో లేదో తెలియదు, కానీ ఎక్కడి గొంగళి అక్కడే ఉన్నట్లుంది. జాగృతి జనం బాటలో భాగంగా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తేవడానికి మేము ఇక్కడికి వచ్చాం. ఘట్కేసర్ వరకు ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఈ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. పద్నాలుగేళ్లుగా కడుతున్నారంటే ప్రజల పట్ల ప్రభుత్వాలకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో తెలుస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం కారణంగానే ఆలస్యమవుతుంది. కేంద్ర మంత్రి KISHANREDDY ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పనులు పూర్తి చేయించాలి. ఈ ప్రాంత ఎంపీ EATALARAJENDAR ఇక్కడికొచ్చే పరిస్థితిని చూడాలి. సెంట్రల్ ప్రాజెక్టు కనుక బీజేపీ ఎంపీ ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. స్థానిక ఎమ్మెల్యే కూడా ఇక్కడికి వచ్చి నిరసన తెలిపి వెంటపడి పనులు చేయించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో త్వరితగతిన పనులు పూర్తి చేయాలి.